హాయ్ అందరికీ నమస్కారం. Itlu mana kitchenకి మీ అందరికీ స్వాగతం. ఈరోజు నుండి మీ అందరికీ చిక్కు ప్రశ్న అడుగుతాను. సమాధానం తెలిస్తే కామెంట్ చేయండి. వంటంతా పూర్తయ్యాక చివరిలో అడుగుతాను. ఇప్పుడు ఇవాళ మనం ఒక చల్లదనం కలిగించే ఆరోగ్యకరమైన అలాగే చాలా రుచిగా ఉండే బీరకాయ కర్రీ చేయబోతున్నాం. అదే బీరకాయ స్టఫ్ బీరకాయ కర్రీ. బీరకాయ అంటే నచ్చని వాళ్ళు కూడా లొట్టలేసుకొని మరీ తింటారు. ఇప్పుడు ముందుగా బీరకాయల్ని పైన పొట్టంతా తీసుకొని చిన్న పీసులుగా కట్ చేసుకొని మధ్యలో ఉండే భాగాన్ని తీసేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత పల్లీలు ఇంకా నువ్వులు కూడా వేయించుకొని ఇలా మిక్సీ జార్లో వేసుకొని చల్ల అయ్యే వరకు పక్కన పెట్టి చల్ల అయిన తర్వాత గ్రైండ్ చేసుకోండి. తర్వాత కొన్ని వెల్లుల్లి రెబ్బలు, అలాగే చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, చిన్న మళ్ళీ చిన్నగా కట్ చేసుకొని పచ్చిమిర్చి కూడా వేసి స్మూత్గా గ్రైండ్ చేసుకోండి. ఇక్కడ నేను కొద్దిగా చింతపండు కూడా వేస్తున్నాను. తర్వాత one tablespoon half tablespoon వరకు సా పసుపు, త్రీ టేబుల్ స్పూన్ వరకు కారం, వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేస్తున్నాను. మీరు రుచికి సరిపడా వేసుకోండి. తర్వాత ఈ స్మూత్ అంతా బాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న బీరకాయ ముక్కల్లో ఈ స్టఫ్ని పెట్టుకొని పక్కన పెట్టండి. తర్వాత ఇలా నేను చూపిస్తున్నట్టుగా కట్ చేసుకొని ఈ స్టఫ్ అంతా అందులో పెట్టుకోవాలి. తర్వాత ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్ని స్టవ్ పై పెట్టి ఫోర్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక కొద్దిగా జీలకర్ర, చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్ పీసెస్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకొని బాగా కలపాలి. తర్వాత ముందుగా స్టఫ్ చేసి పక్కన పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని ఇందులో వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉంచాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా గ్రేవీగా బాగా ఫ్రై అవుతాయి. వాటిని ఇలా కలుపుకొని మళ్ళీ లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయ్యాక స్ట బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా స్టఫ్ చేసి పక్కన పెట్టుకున్న మిగిలిన పేస్ట్ని కూడా కొన్ని వాటర్ యాడ్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. అది వేసి బాగా కలిపి మళ్ళీ లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉంచాలి.
ఇప్పుడు వేడి వేడి స్టఫ్డ్ బీరకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మీ అందరికీ చిక్కు ప్రశ్న. తల ముక్కు లేదు, కాళ్ళు లేవు, అయినా ఇల్లు చేరుకుంటుంది ఇల్లు చేరుకుంటుంది అదేమిటి? మీ అందరికీ తెలిస్తే కామెంట్ చేయండి. చూడండి, చూస్తుంటేనే ఎంతో రుచిగా ఉండే వేడి వేడి స్టఫ్డ్ బీరకాయ curry ready. Please subscribe my channel, like, share, comment. చిక్కు.